కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వేంకటేశ్వరుడు వెలిసిన దివ్యధామం తిరుమల పుణ్యక్షేత్రం. శంకుచక్రాలు ధరించి శాంతమూర్తిగా ఏడుకొండలవాడిగా శ్రీ శ్రీనివాసుడు ఆనంద నిలయంలో దర్శనమిస్తున్నాడు. స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకు వసతి సదుపాయాలను టీటీడీ కల్పిస్తూ వస్తుంది. తిరుమలలోని అనేక అతిథి గృహాలు, కాటేజీలు, వసతి సముదాయాలలో 7500 రూములను పైగా అందుబాటులో ఉంచింది టీటీడీ. ఇందులో 3000 గదుల వరకు వీఐపీలు, వీవీఐపీలు, అడ్వాన్స్ బుకింగ్, వివిధ ట్రస్టులకు విరాళం అందించిన దాతలకు శ్రీవాణి ట్రస్టుకు కేటాయిస్తూ వస్తుంది టీటీడీ. ఇక తిరుమల శ్రీవారి దర్శనార్థం విచ్చేసే సామాన్య భక్తుల కొరకు 4500 మేర కేటాయిస్తూ వస్తుంది టీటీడీ. ఈ గదులను బుక్ చేసుకోవడంలో సామాన్య భక్తులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నారు. తిరుమలకు వెళ్లిన భక్తులు సులువుగా దళారులతో పని లేకుండా అద్దె గదులు కేటాయిస్తుంది టీటీడీ. ఈ సులువైన విధానాన్ని పాటిస్తే చాలు, గంటల్లో అద్దె గదిని పొందవచ్చని టీటీడీ చెబుతోంది. సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా అందుబాటులో ఉంది. భక్తులలో అవగాహన పెంచేలా టీటీడీ ప్రత్యేక చర్యలు చేపడుతోంది. గదుల కోసం ఎలా ప్రయత్నించాలో వివరిస్తూ ఒక వీడియోను కూడా విడుదల చేసింది టీటీడీ. తిరుమలలో గదుల కోసం వెతుకులాట ఆపండి. తిరుమల బస్టాండ్ దగ్గర ఉన్న సెంట్రల్ రిజర్వేషన్ ఆఫీస్కు నేరుగా వెళ్లాలని సూచిస్తుంది. సిఆర్ఓ కార్యాలయంలోని గదుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్ల వద్ద మీ ఒరిజినల్ ఆధార్ కార్డుతో మీ పేరుపై అద్దె గదుల కొరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అనంతరం ఫేక్ రికగ్నిషన్ టెక్నాలజీ ద్వారా ముఖాన్ని స్కాన్ చేసుకుని నిర్ణీత సమయంలో మీరు అందించిన రిజిస్టర్ మొబైల్ నెంబర్కు గది కేటాయింపు వివరాలతో ఒక సిఎంఎస్ వస్తుంది. గదులు ఖాళీ ఉన్నంత వరకు ఎవరైతే మొదట రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే తొలి ప్రాధాన్యత ఉంటుంది. ముందుగా సిఆర్ఓ కార్యాలయానికి చేరుకున్న భక్తులకు గదులు కేటాయించబడతాయి. సిఆర్ఓ కార్యాలయం ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు భక్తుల కోసం అందుబాటులో ఉంటుంది. సామాన్య వాళ్ళ కోసం అందుబాటులో ఉండే ఈ కార్యాలయాన్ని ఈసారి మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఈ మార్గదర్శకాలను అనుసరించి గదులు సులువుగా బుకింగ్ చేసుకోవచ్చు. టీటీడీ అందిస్తున్న ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా టీటీడీ కోరుతోంది.